Visakha సంబంధించి పవన్ యొక్క పర్యటన అయితే పూర్తి స్థాయిలో అయితే పూర్తయిందని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే పవన్ ఒక ఎజెండాతో విశాఖ ఉత్తరాంధ్రకు సంబంధించి ఆయన ఒక ఎజెండాతో వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు పవన్ కళ్యాణ్ విశాఖ పర్యటనలో ఇటు కొణతాల రామకృష్ణ గారిని కలవడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే విశాఖ ఒక రాజకీయాన్ని అయితే పూర్తి స్థాయిలో కూడా హీట్ ఎక్కించినట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే మనం చూసుకున్నట్లయితే ఇటు విశాఖ జిల్లాకు సంబంధించి ఒకప్పుడు మాజీ మంత్రి, విశాఖ జిల్లాని పూర్తిగా శాసించిన వ్యక్తి అయిన కొణతాల రామకృష్ణ కూడా ఇటు ఇటీవల ఆయన కలవడం, దాదాపు గంట సేపు వరకు కూడా ఆయన ఉత్తరాంధ్ర రాజకీయాలకు సంబంధించి కానీ, ఇటు సమీక్షకు సంబంధించి కానీ, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కానీ, ఇటు ద్వితీయ శ్రేణి నాయకత్వం కానీ, లేదంటే పూర్తి స్థాయిలో నియోజకవర్గ సమన్వయకర్తల కోసం కానీ ఆయన ఇటు మాట్లాడడం కూడా జరిగింది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఇటు అనకాపల్లి జిల్లాలో కూడా గత వారం రోజులుగా కూడా నాగబాబు గారి పర్యటన కూడా మనకు కనబడుతుంది. దాదాపుగా ఇటు నాగబాబు కూడా ఇటు అనకాపల్లి ఎంపీగా కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా మనకు తెలుస్తుంది. దాదాపుగా ఇటు అనకాపల్లి బరిలో కూడా ఆయన ఉండే అవకాశం కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన విశాఖ జిల్లాకు సంబంధించి ఇటు అనకాపల్లి పార్లమెంట్లో ఏదైతే ఎవరైతే ఏ ఏ నియోజకవర్గంలో ఉన్నాయో వాటి నియోజకవర్గ సమన్వయకర్త కానీ, ఆ నియోజకవర్గ బలపరచడం కానీ, నియోజకవర్గ కార్యకర్తలతో కూడా ఆయన అనేక ఆత్మీయ సమావేశాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇటు విశాఖ జిల్లాకు సంబంధించి ఇటు పవన్ కళ్యాణ్ అయితే పూర్తి స్థాయిలో కూడా సన్నిద్ధం కూడా అవుతున్నట్టు కనబడుతుంది. ఇటు ఎన్నికలు రానున్న తరుణంలో దాదాపుగా మరో రెండు నెలల్లో టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం చేస్తుంది అన్నట్టు కూడా ఆయన అనేక అభివాదాలు కూడా చేస్తున్నారు. జనాల్లో కూడా ఇటు జనసేన కార్యకర్తల్లో కూడా నూతన ఉత్సాహాన్ని నింపుతూ, అదేవిధంగా ఎవరికైతే సీట్లు రావట్లేదో వారికి సముచిత స్థానం కూడా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్పిస్తాము, దీనికి సంబంధించి కూడా మనం చర్చలు జరుపుతున్నట్టు కూడా ఇటు ఉత్తరాంధ్రకు సంబంధించి ఇటు సుందరపు సతీష్ కుమార్ని కూడా ఎన్నికల ప్రతినిధి కూడా ఆయన పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇటు ఉత్తర విశాఖ జిల్లాకు సంబంధించి అర్బన్ జిల్లా అధ్యక్షులుగా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేసిన తర్వాత విశాఖ జిల్లాకు సంబంధించి జనసేన పార్టీ మరింత ఉత్తేజంతో ముందుకు వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా నేను మనం చూసుకున్నట్టయితే విశాఖ జిల్లాకు సంబంధించి వైసీపీ నాయకులు కానీ కొంతమంది కార్యకర్తలు కూడా ఇటు జనసేన పార్టీలో చేరిన పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఇటు టీడీపీ ఉమ్మడి మరి జనసేన కలిసి ఉమ్మడి ప్రభుత్వం చేసే ఆలోచనలోని ఇటు ఉత్తరాంధ్రని కంచుకోటగా మార్చే దిశగా కూడా కనబడుతుంది. ఏదైతే ఇటు మూడు రాజధానులు పూర్తిగా వైసీపీ ప్రభుత్వం విఫలమైన తరుణంలో ఇటు వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా దుమారం రేపాయి. దాదాపుగా ఇటు ఉమ్మడి రాజధానిగా మళ్ళీ హైదరాబాద్నే కొనసాగిస్తే బాగుంటుందని చెప్పిన తరుణంలో ఇటు ప్రజల నుంచి కూడా పెద్ద పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకత కూడా మనకు కనబడుతుంది. ఈ తరుణంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇటు అది అంతా కూడా ఇటు టీడీపీ సంబంధించి టీడీపీకి మరియు జనసేన ఉమ్మడి ప్రభుత్వానికి కూడా ఇదంతా కూడా సానుకూలంగా మారే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో ఇటు అభ్యర్థులు మార్చడం, దాదాపుగా సుమారు అరవై ఐదు స్థానాలు అభ్యర్థులు మార్చాలంటే పూర్తి స్థాయిలో ఇటు ప్రభుత్వ వైఫల్యం ఉంది అటు ప్రభుత్వమే అఫీషియల్గా ఒప్పుకున్నట్టు కూడా ఇటు ప్రజల్లో కూడా ఒక ఆలోచన తీరు అయితే కనబడుతుంది. అయితే ఈ అంత పరిస్థితుల్లో కూడా ఇటు నారా లోకేష్ యొక్క శంఖారావం యాత్ర మరియు ఉత్తరాంధ్రకు సంబంధించి ఇటు pawan kalyan పర్యటనలు మరియు అదే విధంగా చూస్తున్నట్టయితే ఇటు కొణిదెల నాగబాబు కూడా మరోవైపు ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా ఆయన కూడా సమావేశం అవుతున్నారు. వీటన్నిటిని చూసుకుంటే ఇటు టీడీపీకి ఉత్తరాంధ్రకు సంబంధించి జనసేనకు కూడా ఇటు పార్టీకి సంబంధించి బలోపేతం కూడా అవుతుంది. అదేవిధంగా చూస్తున్నట్టు ఉత్తరాంధ్రలో మరిన్ని టీడీపీ జనసేన ఉమ్మడిగా కలిసి విజయం సాధించే అవకాశం కూడా కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Amaravati Galam, విశాఖపట్నం.